నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక పాకిస్తాన్ ఇటు భారత్ మధ్య ఏదైతే యుద్ధం జరుగుతూ ఉందో అది ఒక కొలిక్కి వచ్చేసింది. అయినా కానీ పాకిస్తాన్ ఇంకా వంకర బుద్ధి చూపిస్తూ ఉంది. అయితే మోదీ చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ పాకిస్తాన్ ఒక తూటా గిట్లా విడిచిందే అనుకో, ఇక్కడ మిసైల్ పైకి లేస్తుందని చెప్తున్నటువంటి అంశం. పాకిస్తాన్ నుండి తూటా వస్తే భారత్ నుండి మిసైల్ పైకి లేస్తుంది అని చెప్తుండ్రు ఇక నరేంద్ర మోదీ. మొత్తానికి ఇక వార్తల్లోకి వెళ్దాం. ఇక ఏ క్షణంలోనైనా మళ్ళా వంకర బుద్ధి ప్రయోగించవచ్చు ఏది పాకిస్తాన్. ఇకపోతే మన సైనిక సత్తా చాటాం, మొత్తానికి సరిహద్దుల్లోనే కాదు ఇక రావల్పిండి వరకు కూడా వినిపించాం, సింధూర్ తుడిచేసినటువంటి వారిని శిక్షించామని చెప్తున్నటువంటి అంశం. ఇక ఆపరేషన్ సింధూర్ పైన రాజ్నాథ్ మొత్తానికి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను కూడా ఛేదించాం, వాయుసేన పాక్ అత్యాధునిక యుద్ధ విమానాలను కూడా నేలకూల్చాం, ఇక కీలక యుద్ధ స్థావరాలను కూడా పేల్చేశాం. రక్షణ శాఖ ప్రకటన. కాశ్మీర్ పైన ఇక పరిష్కారానికి పాటుపడతా అంటూ ట్రంప్ చెప్తున్నటువంటి అంశం. సరిహద్దుల్లో ప్రశాంతత నేడు డీజీఎంఓల చర్చలు కూడా ఉండబోతున్నాయంట. ఇకపోతే బ్రహ్మోస్ బ్రహ్మోస్ ఉత్పత్తి కేంద్రాన్ని వర్చువల్గా ప్రారంభిస్తున్నటువంటి రక్షణ మంత్రి రాజ్నాథ్. అట్లాగే ఢిల్లీలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నటువంటి డీజీఎంఓ లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ మొత్తానికి ఘాయ్. అట్లాగే చిత్రంలో ఎయిర్ మార్షల్ ఇక ఏకే భారతి ఏకే భారతి వైస్ అడ్మి అడ్మిరల్ ఇక ఏఎన్ ప్రమోద్. మొత్తానికి ఈ సమావేశం అయితే జరుగుతాం, విలేకరుల సమావేశం అయితే మొత్తానికి పెట్టడం జరిగింది. ఇకపోతే ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత సైన్యం తన పరాక్రమాన్ని కూడా ప్రదర్శించిందని పాక్ సైనిక ప్రధాన కార్యాలయం ఉన్న రావల్పిండిలోనూ గర్జించిందని కూడా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఇక పహల్గాం ఉగ్రదాడి ద్వారా మొత్తానికి అనేక కుటుంబాల సింధూరాన్ని కూడా తుడిచేసిన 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 వారిని కూడా సైన్యం తుడిచేసిన వారిని కూడా సైన్యం తగిన రీతిలో శిక్షించిందని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇది కేవలం సైనిక చర్యే కాదని ఉగ్రవాదం పైన పోరులో భారత రాజకీయ సామాజిక వ్యూహాత్మక సంకల్పానికి మొత్తానికి నిదర్శనమని కూడా చెప్పారు. ఉగ్రవాదులతో పాటు భారత వ్యతిరేక శక్తులపైన మన సైన్యం ప్రతీకారం తీర్చుకుందన్నారు. ఉత్తరప్రదేశ్లోని మొత్తానికి లక్నాపూర్లో లక్నా లక్ లఖన్వూలో లఖన్వూలో సూపర్ సోనిక్ మొత్తానికి బ్రహ్మోస్ ఉత్పత్తి పరీక్షా కేంద్రాన్ని కూడా ఆదివారం ఆయన ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించి ప్రసంగించారు. మరోవైపు సైనిక అధికారులు వైమానిక దళ దళాధికారులు కూడా విలేకరులతో మాట్లాడుతూ మొత్తానికి పోరులో పాకును కూడా చావు దెబ్బ కొట్టమని, భారీ నష్టం కలిగించామని కూడా ప్రకటించారు. సరిహద్దుల్లో శాంతి నెలకొనడం ఆదివారం పెద్ద ఊరటగా మారిపోయిందంట. ఇక పాక్ స్థావరాలనే లక్ష్యంగా చేసుకున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇక ఉగ్ర శక్తులకు భారత్ ధీటుగా బదులిస్తుంది. ఉగ్రవాదం పైన పోరులో మనకున్నటువంటి దృఢ సంకల్పంతో పాటు మన సైనిక శక్తి సామర్థ్యాలను కూడా ఈ ఆపరేషన్ చాటి చెప్పింది. పహల్గాం బాధితులకు న్యాయం చేకూరింది అంటూ పాక్ ప్రజలపైన భారత్ దాడి చేయలేదు. మొత్తానికి అక్కడి ఆ ఉగ్ర స్థావరాలను కూడా నాశనం చేయడమే ధ్యేయంగా ఆపరేషన్ను కూడా చేపట్టాం. దాయాది మాత్రం భారత పౌరులే లక్ష్యంగా. మొత్తానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి జనస్థావరాల మీద మేము దాడి చేయాలనుకోవట్లేదు, దాడి చేస్తలేము. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు, ఆర్మీకి సంబంధించినటువంటి ఆ వాళ్ళ స్థావరాల మీద మాత్రమే మేము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దాడి చేసినామని చెప్తున్నటువంటి అంశం. ఏమాత్రం కూడా పాకిస్తాన్ అమాయకమైనటువంటి ప్రజల మీద మేము దాడి చేయబోమని కరాఖండిగా చెప్తున్నటువంటి భారత సైన్యం, అట్లాగే మోదీ చెప్తున్నటువంటి అంశాలు. మహాసే మహాసే గోలీ చలేగీతో మహాసే గోలా చలేగా, ఇది హిందీలో వర్డ్. మహాసే గోలీ చలేగీతో మహాసే గోలా చలేగా అంటే గోలీ విడిస్తే మళ్ళా పంచాయతీ ఖచ్చితంగా పుడుతుందని చెప్తున్నటువంటి అంశం. ఇదే మన ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన మాట. ఆపరేషన్ సింధూరులో ప్రధాని నరేంద్ర మోదీ ఈ మేరకు సైన్యానికి ఆదేశం ఇచ్చారు. పాకిస్తాన్ తూటాలకు ఫిరంగులతో సమాధానం ఇవ్వాలని కూడా దిశానిర్దేశం చేశారు. పాకిస్తాన్ ప్రతి చర్యకు భారత్ నుంచి బలమైన ప్రతిస్పందన ఉండాలని కూడా అట్లాగే సాయుధ దళాలకు సూచించారు. పాక్లో ఏ ప్రాంతం కూడా ఉగ్ర వాదులకు సురక్షితం కాదని కూడా తెలిసేలా మొత్తానికి చేయాలి. నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దు, అణ్వాయుధాల బూచి వంటివి కూడా వారిని రక్షించలేవని చెప్పాలి. పాక్కు జవాబు భారీగా గట్టిగా ఉండాలి అని కూడా ఆయన ఒక దశలో స్పష్టంగా చెప్పినట్లు కూడా ప్రభుత్వ వర్గాలు మొత్తానికి పేర్కొన్నటువంటి అంశం. ఇకపోతే పాకిస్తాన్ ఇక్కడ చూడరు, ఇగో అమరవీరుడికి కన్నీటి వీడుకోలు. మొత్తానికి ఏపీలో అధికార లాంఛనాలతో జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు. ఈ మురళీ నాయక్ పాకిస్తాన్ భారత్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మురళీ నాయక్ మొత్తానికి ఏపీలో భారీ లాంఛనాలతో అతని అంత్యక్రియలైతే జరపడం జరిగింది. ప్రభుత్వ ప్రభుత్వం తరపున ఐదు ఎకరాల పొలం, యాభై లక్షలు ఇంటి స్థలం, ఆ యాభై లక్షల రూపాయలు ఇంటి స్థలం, తండ్రికి ఒక ఉద్యోగం, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ ఇరవై ఐదు లక్షల సాయం ప్రకటన. ఇగో ఈ జవాన్ ఈ మురళీ నాయక్ యొక్క కుటుంబానికి సంబంధించి ఐదు ఎకరాల పొలం ఇచ్చారంట, యాభై లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చిండ్రు, అట్లాగే ఒక ఇంటి స్థలం ఇచ్చిండ్రు. ఇకపోతే తండ్రికి ఒక ఉద్యోగం కూడా అప్పగించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఏపీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు తన సొంత సొంత డబ్బు కూడా ఇచ్చినాడట. ఇక కుమారుడి భౌతిక కాయం వద్ద విలపిస్తున్నటువంటి తల్లి జ్యోతిబాయి, తండ్రి శ్రీరామ్ నాయక్. మొత్తానికి తన కుమారుడి భౌతిక కాయం వద్ద మొత్తానికి ఆ ఏడుపు ఏడుస్తున్నటువంటి విజువల్స్ అయితే మనం చూస్తాము. ఆ డబ్బా, ఆ బాక్స్ ఏదైతే ఉందో ఆ బాక్స్ మీద పడిపోయి తన తండ్రి ఏడుస్తున్నటువంటి విజువల్స్ ఇవి. ఇకపోతే పాక్ వెన్ను విరిచినటువంటి బ్రహ్మోస్ మొత్తానికి ఇస్లామాబాద్ సమీప నూర్ ఖాన్ సహా పలు వైమానిక స్థావరాలు క్షణాల్లో ధ్వంసమైపోయినాయి. శత్రు సైన్యానికి కూడా వణుకు పుట్టించినటువంటి సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణి దెబ్బకు దిగి వచ్చి కాల్పుల విరమణకు కూడా అంగీకారం అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే సిమ్లా ఒప్పందం నుంచి విరమించుకున్నారా, సిమ్లా ఒప్పందం నుంచి విరమించుకున్నారా అంటూ కాల్పుల విరమణలో అమెరికా ఇక పాత్ర ఏంటి, ఆపరేషన్ సింధూర్ వివరాలు ప్రజలకు చెప్పాలి, కేంద్రాన్ని ప్రశ్నించిన కాంగ్రెస్ పార్లమెంట్ కాంగ్రెస్ కేంద్రాన్ని ప్రశ్నించిందట కాంగ్రెస్ సింధూర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి అంశాలు. పార్లమెంటును సమావేశపరచాలంటూ కూడా ప్రధానికి లేఖలు రాసినటువంటి రాహుల్ గాంధీ అట్లాగే ఖర్గే పార్లమెంటును సమావేశపరచాలంటూ ప్రధానికి లేఖలు రాసిందట. రాహుల్ గాంధీ, ఖర్గే ఇద్దరు కూడా లేఖలు రాశారట. ఏంది ఇక్కడ విషయం ఏంటంటే కేంద్రాన్ని ప్రశ్నించిన కాంగ్రెస్ అంట ఆపరేషన్ సింధూర్ వివరాలు ప్రజలకు చెప్పాలి, ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి వివరాలు ప్రజలకు ఖచ్చితంగా చెప్పాలని చెప్తున్నటువంటి అంశం. మరి లోపల ఇంకేమైనా చర్చలు, ఇంకేమైనా కొత్త ఒరవడి జరిగిందా? ఇక షిమ్లా ఒప్పందం నుంచి విరమించుకున్నారా? ఇకపోతే నెక్లెస్ రోడ్లోని నీరా ఆ కేఫ్లో మొత్తానికి చీర్స్ చెబుతూ మొత్తానికి నీరా తాగుతున్నటువంటి మిస్ వరల్డ్ పోటీదారులాగో. ఇది కళ్ళుకు సంబంధించాయా కళ్ళు నీరా. హైదరాబాద్లో నీరా ఒక దగ్గర దొరుకుతూ ఉంటుంది, అక్కడికి పోయి ఆ నీరా తాగుతూ ఉన్నారు. నేడు సాగర్కు సుందరీమణులు. మొత్తానికి నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లో, అక్కడ నెక్లెస్ రోడ్లో నీరా అమ్ముతారు. ఆ నీరాని మొత్తానికి అందాల తారలాడికి పోయి ఆ చెస్ కొట్టుకుంటూ తాగుతూ ఉన్నారంట నీరా. ఈ తెలంగాణకు సంబంధించినటువంటి పానీయాన్ని రుచి చూస్తూ ఉన్నారు అన్నట్టు వాళ్ళు. ఎట్లా ఉంటుంది ఈ పానీయం, బాగుందా లేదా అని రుచి చూస్తున్నట్టున్నారు. ఇకపోతే దాడికి ముందు, దాడి తర్వాత మొత్తానికి Noor Khan air base air base station, ఇక పాక్ ఎయిర్ బేస్ మొత్తానికి పేల్చివేత, పాక్ ఎయిర్ బేస్ పేల్చివేత. ఇక్కడ చూడు, పాకిస్తాన్కు కీలకమైనటువంటి నూర్ ఖాన్ ఎయిర్ బేస్ స్టేషన్ను లక్ష్యంగా చేసుకుని భారత్ మొత్తానికి మే పదిన దాడులు చేసింది. దీంతో పాక్కు భారీ నష్టం వాటిల్లింది. అందుకు సంబంధించిన ఉగ్ర ఉపగ్రహ చిత్రాలను కూడా త్రివిధ దళాల అధికారులు కూడా విడుదల చేశారు. ఇక రావల్పిండి, చక్లాలలో ఉన్నటువంటి కీలకమైనటువంటి air base station Noor Khan Pak రాజధాని ఇస్లామాబాద్కు కూడా పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక పాక్ రవాణా స్క్వాడ్రన్ల స్క్వాడ్రన్లకు ఇది నిలయం. ఇక లాజిస్టికల్ లాజిస్టికల్ వ్యూహాత్మక ఎయిర్ లిఫ్ట్ కార్యకలాపాలకు దీన్ని ఉపయోగిస్తారని చెప్తున్నటువంటి అంశం. ఇక పాక్ తడాకా చూపిస్తామంటూ మోదీ మొత్తానికి చెప్తా ఉన్నాడు. అక్కడి నుంచి తూటా ఒకవేళ వస్తే ఇక్కడ నుండి మిసైల్ పైనకు లేస్తుందని మోదీ ఇక్కడ చేత్తో చూపిస్తున్నటువంటి అంశం. అక్కడ నుండి తూటా వస్తే ఇక్కడ నుండి మిసైల్ పైనకు లేస్తుంది అని పాకిస్తాన్ వాళ్లకు గట్టిగా వార్నింగ్ ఇస్తుండు. మొత్తానికి ప్రధాని మోదీ హెచ్చరిక. తాజా పరిస్థితులపైన హై లెవెల్ డిఫెన్స్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసినారంట. ఇకపోతే ఆపరేషన్ సింధూర్ ఇంతటితో ముగిసిపోలేదు, ఇంకా కూడా ఉన్నది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదని చెప్తున్నటువంటి మోదీ. ఇక మాక్ మొత్తానికి పాక్ మళ్ళీ దాడి చేస్తే అంతకు రెట్టింపు మూల్యం కూడా తప్పదు. ఇక సింధు జలాల ఒప్పందం రద్దు కొనసాగుతుంది. సింధు జలాల ఒప్పందం ఏదైతే ఆ సింధు జలాలకు సంబంధించి పాకిస్తాన్కు నీళ్లు పోకుండా ఏదైతే ఆఫ్ చేయడం జరిగిందో దాని సింధుకు సంబంధించినటువంటి జలాల ఒప్పందానికి సంబంధించినది అది కూడా ఇంకా కొనసాగుతూనే రద్దు ఆ కొనసాగుతూనే ఉంటుందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే కాశ్మీర్ పైన ఎవరి మధ్య ఎవరి కాశ్మీర్ కాశ్మీర్పై ఎవరి మధ్య వర్తిత్వము కూడా అక్కర్లేదని వెల్లడి. అమెరికా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వాన్స్తో ఫోన్లో సంభాషణ. ఇక పీఓకేను మొత్తానికి పాక్ తిరగని తిరగని తిరిగివ్వడంపై తప్ప ఇక దేనిపైన చర్చలు లేవని కూడా స్పష్టీకరణ. మొత్తానికి పీఓకేను పాక్ తిరిగి ఇవ్వడంపై తప్ప ఇక ఇంకొక దేని ఇంకా ఇంకా వేరే విషయం మీద చర్చలు పెట్టబోమని స్పష్టీకరణ చేసినారంట. ఇక ఆర్మీ కమాండర్లకు ఫుల్ పవర్స్. పాకిస్తాన్ మళ్లీ కాల్పుల విరమణను ఉల్లంఘిస్తే గట్టిగా బుద్ధి చెప్పాలని ఆర్మీ కమాండర్లను chief of chief of army staff మొత్తానికి సిఓఏఎస్ జనరల్ ఉపేంద్ర ద్వివేది ఆదేశించారు. పశ్చిమ సరిహద్దుల్లో ఎలాంటి ప్రతిదాడులనైనా చేపట్టేందుకు కూడా ఆర్మీ కమాండర్లందరికీ ఆయన ఫుల్ పవర్స్ ఇచ్చారని మొత్తానికి ఇండియన్ ఆర్మీ ఆదివారం ఓ ప్రకటనలో వెల్లడించింది. శనివారం రాత్రి పాక్ కాల్పుల విరమణ తర్వాత తాజా పరిస్థితిపైన వెస్టిన్ బార్డర్స్ ఆర్మీ కమాండర్లతో మొత్తానికి ఆర్మీ చీఫ్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. పాక్ బలగాలు కూడా మళ్లీ సీజ్ మొత్తానికి సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ను కూడా ఉల్లంఘిస్తే తక్షణమే తీవ్ర స్థాయిలో కూడా ప్రతిదాడులు చేయాలని కూడా ఆదేశించారు. ఈ విషయంలో కమాండర్లందరికీ కూడా ఫుల్ పవర్స్ ఇస్తున్నట్టు కూడా వెల్లడించారు అని ఆర్మీ పేర్కొన్నటువంటి అంశం.
ఇకపోతే వంద మంది టెర్రరిస్టులు, మూడు పాక్ ఎయిర్ బేస్లు. ఇకపోతే మటాష్ మొత్తానికి మళ్ళీ కాల్పులు జరిపితే అంతు చూస్తాం, పాకిస్తాన్కు త్రివిధ దళాల అధికారులు మొత్తానికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కవ్విస్తే కరాచీ పోర్టుపై దాడికి అన్నీ సిద్ధం చేశాం. ఇక జనవాసాలపైన మేం దాడులు చేయలేదు, ఆధారాలతో మీడి మొత్తానికి వీడియోలు రిలీజ్ చేస్తున్నాం. ఐదుగురు ఇండియన్ జవాన్లు కూడా అమరులయ్యారు. ఇకపోతే ముప్పై ఐదు నుంచి నలభై మంది పాక్ రేంజర్లను కూడా మట్టుబెట్టినాం. ఆపరేషన్ సింధూర్ మొత్తానికి బ్రీఫింగ్లో వెల్లడి చేస్తున్నటువంటి అంశాలు. ఇకపోతే <clears throat> Pulwama దాడి మా పనే, పుల్వామా దాడి ఏదైతే ఉందో అది మా పనే అని చెప్తున్నారు, పాకిస్తాన్ పనే ఇది. విదేశీ విదేశీ మీడియా ముందు ఒప్పుకున్న పాకిస్తాన్ అదొక స్ట్రాజిక్ మొత్తానికి స్ట్రాటజిక్ అది ఒక స్ట్రాటజిక్ విధానం అన్నటువంటి ఆ దేశ ఎయిర్ ఫోర్స్ ఆ డీజీ ఔరంగజేబు. పుల్వామా దాడి జరిగింది అది పాకిస్తాన్ వాళ్ళ పనేనంట, వాళ్ళే ఒప్పుకున్నారట బయటకు వచ్చి. ఇకపోతే బలూచ్ పోరాటం ఉధృతం, మొత్తానికి పాకిస్తాన్లో అంతర్యుద్ధం తీవ్రమైంది. బలూచ్ ఇక లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం పైన దాడులను కూడా తీవ్రం చేసింది. పాక్ సైన్యం ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలపైన మెరుపు దాడులతో ఒక్కొక్కటిగా ఇక మొత్తానికి ఆక్రమించుకుంటున్నది. ఇక బిఎల్ఏ దాడులతో పాక్ సైన్యం ఉక్కిరి బిక్కిరి అవుతున్నదని చెప్తున్నటువంటి అంశం. శత్రువులపైన బ్రహ్మాస్త్రం అంటూ రాజ్నాథ్ రాజ్నాథ్ సింగ్ చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే యూపీలో బ్రహ్మ మొత్తానికి బ్రహ్మోస్ మిసైల్ ప్రొడక్షన్ ఇక యూనిట్ ప్రారంభించిన రాజ్నాథ్ సింగ్, రావాల్పిండిలోనూ మన సైన్యం గర్జించింది. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకున్నాం. ఇక ఉగ్రవాదం పైన పోర్లో మన సత్తా కూడా చాటామని చెప్తున్నటువంటి అంశం. ఇది నయా భారత్ టెర్రరిజాన్ని కూడా సహించదు. ఆపరేషన్ సింధూర్ దేశ సంకల్ప శక్తికి కూడా చిహ్నమని వెల్లడి. ఇకపోతే నాలుగు వేదికల్లో మిగిలిన ఐపీఎల్ మ్యాచ్లు, నాలుగు వేదికల్లో మిగిలిపోయినాయట ఇంకా ఐపీఎల్ మ్యాచ్లు. ఇది భారత్కు పాకిస్తాన్ యుద్ధం వల్ల నిలిచిపోయినాయి. ఐపీఎల్లో మిగిలిన మ్యాచ్లను కూడా హైదరాబాద్ సహా నాలుగు వేదికల్లోనే నిర్వహించే ఛాన్స్ ఉంది. పదహారున లీగ్ను తిరిగి స్టార్ట్ చేయాలని కూడా, లేదంటే పదిహేడున రీస్టార్ట్ చేయాలని కూడా మొత్తానికి బీసీసీఐ ఇక భావిస్తోంది. దీనిపైన ఇవాళ ప్రకటన రావచ్చు అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే సీజ్ ఫైర్ను కూడా తొలుత ట్రంప్ ఎలా ప్రకటిస్తారు? మొత్తానికి ప్రధాని మోదీని కూడా ప్రశ్నించిన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని కూడా లేఖ, పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలంట. ఏది పాక్ ఈ సింధూర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి సింధూర్ ఆపరేషన్ అంటే ఏంది, అసలు ఈ ఆపరేషన్ వెనుక ఉన్నటువంటి గుట్టేంది అనేది మొత్తానికి బయటకు రావాలి అని రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. ఆపరేషన్ సింధూర్ కాల్పుల విరమణ పైన చర్చించాలని కూడా విజ్ఞప్తి, అపోజిషన్ పార్టీల తరపున రిక్వెస్ట్ చేస్తాన చేస్తున్నానని కూడా వెల్లడి. రాహుల్ లేఖను కూడా సమర్థిస్తూ ప్రధానికి మరో లేఖ రాసినటువంటి ఖర్గే. ఇక కాశ్మీర్ పైన మధ్యవర్తిత్వానికి రెడీ అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో ఎనభై ఏడు బై ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం, ఇక ఇంజనీరింగ్లో డెబ్బై మూడు పాయింట్ ఈ ఆ రెండు ఆరు శాతం క్వాలిఫై అయిపోయారంట. మొత్తానికి అప్సెట్ ఫలితాలు విడుదల చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గతంలో పోలిస్తే గతంతో పోలిస్తే మొత్తానికి తగ్గినటువంటి పాస్ పర్సంటేజ్, త్వరలోనే అడ్మిషన్ షెడ్యూల్ కూడా విడుదల చేస్తారేమో. ఇక ఆ వెబ్సైట్ ఫలితాలను కూడా రిలీజ్ చేస్తున్నటువంటి సీఎం రేవంత్, అట్లాగే యోగి తారానా, ఇక బాల కృష్ణారెడ్డి బాలకృష్ణారెడ్డి, అట్లాగే శ్రీదేవ సేన తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. ఇక టీజీ వెబ్సైట్ రిజల్ట్ విడుదలయ్యాయి. ఆదివారం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో ఆయన నివాసంలోనే వెబ్సైట్ ఫలితాలు విడుదల చేసిందట, జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి నివాసంలోనే. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలను రిలీజ్ చేశారు. ఇంజనీరింగ్ స్ట్రీమ్లో డెబ్బై మూడు పాయింట్ రెండు ఆరు శాతం మంది అర్హత సాధించగా, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీస్ ఇక స్ట్రీమ్లో ఎనభై ఏడు పాయింట్ ఎనభై ఎనిమిది రెండు శాతం మంది క్వాలిఫై అయ్యారు. ఈ గతేడాదితో పోలిస్తే మొత్తానికి పాస్ పర్సంటేజీ కూడా స్వల్పంగా తగ్గింది. ఈ ఏడాది కూడా వెబ్సైట్లో అమ్మాయిల హవా మొత్తానికి కొనసాగింది. ఫలితాలు, ర్యాంకుల వివరాలను కూడా అధికారిక వెబ్సైట్ లో పెట్టామని చెప్తున్నటువంటి అంశం. ఈ ఏడాదిలో అమ్మాయిల హవానే ఎక్కువగా వచ్చి అమ్మాయిలే ఎక్కువగా ఉత్తీర్ణులయ్యారంట ఈ ఏడాదిలో. ఏ గత ఏడాదితో పోలిస్తే తగ్గినటువంటి పర్సంటేజ్, గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పర్సంటేజ్ పూర్తిగా తగ్గిపోయిందంట. అంటే తగ్గిపోవడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ ఫలితాలు ఇవి. మీరు ప్రజల్ని ఎండబెట్టిరు కాబట్టి, ఆర్థికంగా దెబ్బకొట్టిరు కాబట్టి పని చేసుకోవడానికో ఎట్లా మరి ప్రభుత్వం మొత్తం ఆగం చేస్తూ ఉన్నది, డబ్బులు చేతిలో లేకుండా అయిపోయింది, మరి ఏదైనా పని చేసుకోవాలనే ఆలోచన మీద మైండ్ అక్కడ పెట్టినట్టున్నారు. అందుకే ఫలితాలు కూడా తగ్గిపోయినాయి. ఇక ఈ రాష్ట్రంలో ఏ దుర్భర పరిస్థితి ఏర్పడ్డా అది రేవంత్ రెడ్డి గారి వైఫ్ రేవంత్ రెడ్డి గారి ఆధీనంలో జరిగినట్టే. ఎందుకంటే రాష్ట్రానికి పెద్ద దిక్కు ఆయన్నే, పెద్ద మనిషి, రాష్ట్రానికి కావాల్సినటువంటి పెద్ద బాస్ ఆయన్నే. రాష్ట్రం కుంటుపడిపోయినా, ధనికంగా అయినా, రాష్ట్రం ఏ రకంగా మారిపోయినా పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డిది.
ఇకపోతే ఐదు రోజులు వానలంట. అగో వర్షాలు ఐదు రోజులు పడే ఛాన్స్ ఉంది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడి. ఇవాళ ఎల్లో అలర్ట్, రేపటి నుంచి మూడు రోజులు ఆరెంజ్ అలర్ట్. ఇకపోతే అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా ఈదురు గాలులు కూడా వీస్తాయి అన్నటువంటి ఐఎండి. రాష్ట్రంలో రానున్న ఐదు రోజుల పాటు ఈదురు గాలులు కూడా ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. సోమవారం ఎల్లో అలర్ట్, మంగళవారం నుంచి మూడు రోజులకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ మేరకు ఆదివారం ఇక బులెటిన్ విడుదల చేసింది. సోమవారం ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, కామారెడ్డి జిల్లాల్లో నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో, మిగతా జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వీస్తాయని ఇక అందులో పేర్కొంది. నేడు నాగార్జున సాగర్కు అందాల భామలు. ఇక ఇవాళ నాగార్జున సాగర్కు అందాల భామలు పోతారట. ఇకపోతే బుద్ధవనం విజయ విహార్ను కూడా సందర్శించనున్నటువంటి మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల కంటెస్టెంట్స్. ఇక విజయ విహార్లో ఫోటో మొత్తానికి సెషన్. ఇక బుద్ధ పూర్ణిమ సందర్భంగా మొత్తానికి బుద్ధ విగ్రహానికి కూడా పుష్పాంజలి, బౌద్ధ భిక్షు బౌద్ధ భిక్షువులతో కలిసి ధ్యానం, రెండు వేల మంది బలగాలతో పటిష్ట భద్రత. రేపు చార్మినార్ వద్ద హెరిటేజ్ వాక్. ఇక రేపు చార్మినార్ దగ్గర మొత్తానికి హెరిటేజ్ వాక్ కూడా ఉండబోతుందని చెప్తున్నారు. మరో ఇరవై ఐదు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో నేటి నుంచి స్లాట్ బుకింగ్లు కూడా రాబోతున్నాయా? అయితే మరో ఇరవై ఐదు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో నేటి నుంచి స్లాట్ బుకింగ్లు అంట. వచ్చే నెల చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. తొలుత ఇరవై రెండు, ఇప్పుడు ఇరవై ఐదు కలిపి మొత్తం నలభై ఏడు ఎస్ ఆర్ఓల్లో స్లాట్ బుకింగ్. మొత్తానికి రద్దీ ఎక్కువగా ఉండే కార్యాలయాల్లో కూడా అదనపు సబ్ రిజిస్టర్లు కూడా ఏర్పాటు చేస్తారంట. రాష్ట్ర వ్యాప్తంగా మరో ఇరవై ఐదు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం నుంచే ఈ విధానం అందుబాటులోకి వస్తుందని కూడా అధికారులు తెలిపారు. గత నెల నుంచి ఇక ఇరవై రెండు సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లోనూ ప్రయోగాత్మకంగా అమలైనటువంటి స్లాట్ బుకింగ్ విధానం ఇక విజయవంతమైంది. దీంతో మరిన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులకు కూడా ఈ విధానాన్ని విస్తరించారు. కాకపోతే కారును ఢీకొట్టినటువంటి డీసీఎం వ్యాన్, తండ్రి కూతురు మృతి. అగో డీసీఎం వ్యాన్ మొత్తానికి కారును ఢీకొట్టగానే తండ్రి కూతురు కూడా అక్కడికక్కడే మృతి చెందినటువంటి ఘటన. ఇది వచ్చేసి నిర్మల్ జిల్లాలో నేషనల్ హైవే పై ఘటన. ఇక మృతి మొత్తానికి మృతులది ఆదిలాబాద్ జిల్లా కేంద్రం. హైదరాబాద్ నుంచి ఇంటికెళ్తుండగా ప్రమాదం. ఇక నేరడిగొండ నేరడిగొండ వద్ద రోడ్డు ప్రమాదంలో మరొకరు కూడా మృత్యువాత పడ్డటువంటి అంశాలు ఇవి.
అగో ట్రంప్ ఏందో ఏలు పెట్టి చూపిస్తుండు చూడు. ఇగో మోడీ భయపడ్డావా? పాక్పై మొత్తానికి వెనకడుగుతో తిరగబడ్డ దేశమంట. దేనికి భయపడ దేనికి భయపడి కాల్పులు విరమణకు ఒప్పుకున్నట్టు, అమెరికా చెప్పగానే ఎందుకు విన్నట్టు, ఇక ట్రంప్కు ఎందుకు భయపడుతున్నట్టు భయపడుతున్నావట్టు, ఇక ఈవీఎం స్కామ్ వణికిస్తుందంటూ సోషల్ మీడియాలో పోస్టులు. నెటిజన్లకు కౌంటర్లు ఇవ్వలే ఇవ్వ లేకపోతున్నటువంటి బీజేపీ, కాంగ్రెస్ విపక్షాల లేఖాస్త్రాలతో డిఫెన్స్లో ఇక కమలదళం. మొత్తానికి ఈవీఎం స్కామ్ వణికిస్తోందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారంట. ఈవీఎం స్కామ్ అంటే తెలుసు కదా, ఓట్లు, యుద్ధానికి ఓట్లకు ముడి వచ్చేసింది మొత్తానికి. ట్రంప్ చెప్పగానే మోదీ ఎట్లా వింటాడు? దీని వెనకాల పెద్ద స్కామ్ ఉన్నది. ఏం స్కామ్ అంటే ఈవీఎంల స్కామ్ అంట. ఈవీఎం స్కామ్ వణికిస్తుందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారంట. మరి ట్రంప్ చెప్పగానే, ట్రంప్ అంటే అమెరికా సంబంధించినటువంటి ఈవీఎంల అమెరికా. మరి పాకిస్తాన్ పైన యుద్ధం చేయాల్సిందే, దాని అంతు చూడాల్సిందే, యుద్ధం వస్తే మేము సైతం కథనగరం కథన కథన రంగంలోకి దిగుతాం, ఈ దెబ్బతో పాకిస్తాన్కు బుద్ధి రావాలి, పీఓకే మనకు దక్కాలి, అమరులైనటువంటి జవాన్ల ఆత్మలు శాంతించాలి, మొత్తానికి ఇదే మనం వారికి ఇచ్చే నిజమైనటువంటి నివాళి అంటూ ప్రతి భారతీయుడు అనుకున్న మాట ఇది. కానీ అనూహ్యంగా మోడీ తీసుకున్న నిర్ణయం దేశమంతా మొత్తానికి ఆశ్చర్యానికి గురి చేసింది. యుద్ధం చేస్తుందంటే యుద్ధం చేస్తుందను చేస్తుందనుకుంటే యుద్ధం చేస్తుందనుకుంటే కాల్పుల విరమణ అంటూ ప్రకటించడం ఇక ఎంతటి విస్మన విస్మయానికి కూడా గురైంది. ఈ అన్ని తప్పులు తప్పులు ఉన్నాయి ఇలా రాతలు. ప్రకటించడం ఇక ఏంటని కూడా విస్మయానికి గురైందంట. ఇక అమెరికా చెప్పిందని నూట నలభై కోట్ల మంది ఆకాంక్షలను కూడా తొక్కిపెట్టడం ఏంటని దేశం ఇక ఎదురు తిరిగింది. అయితే ట్రంప్ మోడీ మధ్య ఉన్నటువంటి ఆ సీక్రెట్ ఏంటనే చర్చ మొదలైంది. ఈవీఎంల గుట్టు ట్రంప్ చేతిలో ఉందనేటువంటి మోడీ వెనకడుగు వేశారనేటువంటి ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా కొనసాగుతూ ఉంది. భారత్ పాకిస్తాన్ యుద్ధం ఇక అనివార్యం అవుతున్న వేళ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం దేశాన్ని విస్మయానికి గురిచేసింది. పాకిస్తాన్తో కాల్పుల విరమణకు ఒప్పుకోవడం నూట నలభై కోట్ల మంది నూట నలభై కోట్ల మంది ఉన్నారు భారతీయులు. ఇంత అంత కాదు, నూట నలభై మంది కో నూట నలభై కోట్ల మంది భారతీయులు. ఇకపోతే మొత్తానికి షాక్కు గురి చేసింది. మన బిడ్డల్ని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్పై యుద్ధం చేయాలని ఉగ్రవాదిని హతం చేసి మొత్తానికి అమరులైన జవాన్లకు ఆ విజయాన్ని అంకితం ఇవ్వాలని కూడా అంతా అనుకున్నారు. కానీ అగ్రరాజ్యం అమెరికా చెప్పిన మాటకు మొత్తానికి తగ్గినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ కాల్పుల విరమణకు ఒప్పుకోవడాన్ని కూడా దేశమంతా వ్యతిరేకించింది. ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని కూడా ఎదురు తిరిగింది. పాకిస్తాన్ దాడిలో కోల్పోయినటువంటి ఆ అమాయకుల ప్రాణాలు కనబడలేదా, లేక దేశ రక్షణ కోసం బార్డర్లో ప్రాణాలు అర్పించిన జవాన్ల త్యాగాలు గుర్తుకు రాలేదా అంటూ సోషల్ మీడియాలో మోడీకి వ్యతిరేకంగా ఉద్యమించారు. మొత్తానికి ఉద్యమించారు. ఇక దేనికి దేనికి భయపడి కాల్పులను విరమించుకుంటున్నారంటూ ప్రశ్నించినటువంటి అంశం. ఇక మోడీ పైన ట్రంప్ పెత్తనం ఏంటి? మొత్తానికి మోడీ పైన ట్రంప్ పెత్తనం ఏంటి? ప్రధాని నరేంద్ర మోడీపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పెత్తనం చేస్తున్నాడన్న విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. ఇదేందో అంశం మరి. వాస్తవానికి ఇద్దరి మధ్యలో సీక్రెట్ ఏందో మరి, ట్రంప్ మోదీ మధ్య ఉన్నటువంటి సీక్రెట్ ఏంటో అర్థమైతలేదు. మరి మోదీ తక్షణమే కాల్పుల విరమణ చేసుకోవడానికి కారణమైంది? సైన్యమంతా నూట నలభై కోట్ల జనాభా కూడా మొత్తం పాకిస్తాన్ను ధ్వంసం చేయాలని అంటా ఉంటే, అమాయక ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలు కూడా రోధిస్తూ ఉంటే, యుద్ధం చేయాలంటా ఉంటే మోదీ మాత్రం కాల్పుల విరమణ చేకు కాల్పుల విరమణకు వచ్చేసిండట. యుద్ధం ఆగలేదు, ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకున్నాం, వంద మంది ఉగ్రవాదులను ఖతం చేసినాం, ఉగ్రవాదాన్ని ఇక అంతం చేయడమే ఆపరేషన్ సింధూర్ టార్గెట్. పాకిస్తాన్ డ్రోన్లతో భారత్పై దాడి చేసింది, నష్టం జరగకుండా ధీటుగా ఎదుర్కొన్న భారత దాడిలో పాకు తీరని నష్టం, నలభై మందికి పైగా పాకిస్తాన్ జవాన్లు మృతి, ఐదుగురు భారత జవాన్లు అమరులయ్యారు. ఇక ఆర్మీకి మొత్తానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. మళ్లీ దాడులు చేస్తే తీవ్ర స్థాయిలో పరిణామాలు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటాం, మీడియాతో మొత్తానికి త్రివిధ దళాలు చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే పుల్వామాపై పుల్వామాపై మేమే దాడి చేసినామని పాకిస్తాన్ ఒప్పుకుంటా ఉందట. పుల్వామాపై మేమే దాడి చేసినాం, భారత జవాన్ల వాహనం కూడా పేల్చేశామని చెప్తా ఉన్నారు. సిగ్గులేని వాళ్ళు భారత వాహనం, భారత ఆర్మీ జవాన్ల వాహనం కూడా కూల్చేసినామని చెప్తా ఉన్నారు. ఎట్టకేలకు ఒప్పుకున్న పాక్ ఆర్మీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా దాడి జరిగింది. ప్రాణాలు కోల్పోయిన నలభై మంది జవాన్లు, నలభై మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా దాడి వెనుక తమ హస్తం ఉందని పాక్కు చెందినటువంటి వాయుసేన air vice marshal Aurangzeb Ahmed పేర్కొన్నారు. ఇక ఇండియా చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో జరిగినటువంటి ఆ ప్రెస్ మీట్లో ఔరంగజేబ్ అహ్మద్ మాట్లాడారు. ఇక దేశ ప్రజలు తమపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా వమ్ము చేశామని స్పష్టం చేశారు. పాకిస్తాన్ జలాలు కూడా మొత్తానికి భూభాగం గగనతనానికి గగన గగనతలానికి కూడా ప్రజలకు ఇక ఎవరైనా ముప్పు కలిగించేందుకు ప్రయత్నిస్తే సహించబోమని కూడా స్పష్టం చేశారు. అలాంటి ఆ చర్యల్ని అన్ని ఎన్నింటికి చర్యలన్నింటికీ ఉపేక్షించబోమని కూడా పేర్కొన్నారు. వాటిని ఎదుర్కొనేందుకు తాము రాజీ పడే ప్రసక్తే లేదని కూడా అన్నారు. ఈ విషయాన్ని వ్యూహాత్మకంగా మొత్తానికి పుల్వామా దాడితో ఇంతకు ముందు ఇంతకు ముందే నిరూపి నిరూపించుకున్నామని కూడా తెలిపారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఔరంగజేబ్ అహ్మద్తో పాటు ఇక లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి కూడా, నేవీ అధికార ప్రతినిధి కూడా పాల్గొన్నటువంటి అంశం. ధైర్యంగా ఉండండి, అండగా ఉంటామంటూ గల్ఫ్ దేశంలో గాయపడిన వ్యక్తికి మొత్తానికి భరోసా ఇస్తున్నటువంటి కేటీఆర్, మొత్తానికి ఫోన్లో పరామర్శించినటువంటి కేటీఆర్ గల్ఫ్ దేశీయులకు, గాయపడ్డ వాళ్ళకి మొత్తానికి ధైర్యంగా ఉండండి, మేము అండగా ఉంటాం, మేము చూసుకుంటామని కేటీఆర్ పరామర్శ చేస్తుండంట. ఇక గ్రామ సభలోనే ఇందిరమ్మ ఇల్లు ఎంపిక చేయాలి. అగో ఇక కాంగ్రెస్ నేతల ఇళ్లలో జాబితా ఫైనల్. మొత్తానికి కాంగ్రెస్ చేతులలో, కాంగ్రెస్ నేతల ఇళ్లలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి లిస్టు ఫైనల్ చేస్తూ ఉన్నారట. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దని కాంగ్రెస్ వాళ్ళ ఇళ్లలోనే. ఇక అట్లా కాదు, ఇది గ్రామ సభల్లోనే ఫైనల్ చేయాలని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూడరిగో, యాభై వేలు ఇచ్చిన వాళ్ళకే ఇల్లు. ఇది ఇది వాస్తవం, జరుగుతున్నటువంటి అంశమే. యాభై వేల రూపాయలు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ప్రకటిస్తారు. వాళ్ళదే లిస్టులో మొదటి పేరు వాళ్ళదే ఉంటుంది. యాభై వేలు ఇవ్వకపోయినా పదివేలు ఇవ్వకపోయినా అసలు పేరే ఉండదు. ఇక ఇక కాంగ్రెస్ నేతలు జేబులో మొత్తానికి నింపుకుంటుర్రు, జేబులు నింపుకుంటుర్రు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ నాయకులు ఫైనల్ చేస్తే ఊరుకోం, అర్హులైన పేద ప్రజలకే చెందాలి, మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అడుగు చెప్తున్నటువంటి మాట. ఇకపోతే కళ్ళు తాగిన ప్రపంచ అందగత్తెలు, నీరా దాగిరు కళ్ళు తాగిన ప్రపంచ అందగత్తెలు. ఉగ్రవాదాన్ని సహించం రాజ్నాథ్ సింగ్, పార్లమెంటు స్పెషల్ సెషన్ నిర్వహించండి అంటూ రాహుల్ ఖర్గే. కాంగ్రెస్వి అన్ని అబద్ధాలే, సీతారామ ప్రాజెక్టుకు అనుమతులు ఇక లేవనడం కూడా అబద్ధం, వంద సార్లు అబద్ధం చెప్తే నిజం కాదు, ప్రాజెక్టు పైన గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసిందే కాంగ్రెస్సే వేసిందే కాంగ్రెస్సే. ఇక నీళ్లల్లో మొత్తానికి రాష్ట్రానికి అన్యాయం చేసింది కూడా, పదవుల కోసం ఆ పెదవులు మూసుకుంది కూడా మీరే, ఉత్తమ్ కుమార్ రెడ్డికి హరీష్ రావు మొత్తానికి లేఖ రాసినటువంటి అంశం. ఇక కాంగ్రెస్ చెప్పే మాటలన్నీ కూడా అబద్ధాలే అని, అబద్ధాలే ఆధారం ఆధారంగా అధికారంలోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ అవే అబద్ధాలతో కాంగ్రెస్ పాలన సాగిస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తోందని కూడా మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీతారామ ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు ఇక జరగలేదని కూడా, ప్రాజెక్టుకు అనుమతులు కూడా ఇవ్వలేదని చెప్తున్నటువంటి అంశం.